Hello my wishers, ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటంటే, ఎప్పుడు మీ లైఫ్ని పక్క వాళ్ళ జీవితంతో పోల్చుకోకండి. వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు అని నా లైఫ్ ఎప్పుడు అలా అవుతుందని ఆలోచించకండి. అలా అనుకోవడం కూడా చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళెవరో లైఫ్ లాగా మీరు బ్రతకడం ఏంటండి? మీ లైఫ్ని మీకు నచ్చినట్టు సరిదిద్దుకొని మంచిగా బ్రతకాలంటే ఏం చేయాలో ఆలోచించి అటువైపు అడుగులు వేయండి. మీరు కోరుకున్న జీవితం మీకు దక్కుతుంది. ఏమో మీరు బాగా బ్రతుకుతున్నారు అనుకున్న వాళ్ళే మీలాగా సింపుల్గా బ్రతకాలనుకుంటున్నారేమో, వాళ్ళ లైఫ్ వాళ్ళకు కూడా కష్టంగా ఉందేమో. దూరంగా చూస్తే ఏదైనా అందంగానే కనిపిస్తుంది, దగ్గరగానే కనిపిస్తుంది. కానీ మెల్లగా దాని వైపు అడుగులు వేస్తేనే దానిలో ఉన్న లోతు కనిపిస్తుంది. ఎలాగంటే, ఇప్పుడు మనం జర్నీ చేస్తున్నప్పుడు ఒక కొండ చూస్తే మనకి దగ్గరగా కనిపిస్తుంది. కానీ ఆ కొండ దగ్గరికి వెళ్ళినప్పుడే తెలుస్తుంది అది ఎంత హైట్ ఉందో, అక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో, ఎన్ని రాళ్ళు ఉన్నాయో. సో అలా అన్నమాట. మంచిగా హుందాగా బ్రతికి పైకి ఎదగాలనే ఆలోచన తప్పు కాదు, మంచి పొజిషన్లో ఉండాలనే ఆలోచన కూడా తప్పు కాదు. కానీ ఎదుటి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, సేమ్ టు సేమ్ లైఫ్ కావాలనుకుంటే తప్పు. So live your own life in your own style. నీ జీవితం నీకు నచ్చినట్టు జీవించు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Yours all time well wisher. Thank you for watching.